ఫ్రెండ్స్, ఒక ప్రెగ్నెంట్ ఉమెన్ ఒక పిల్లాడికి జన్మనిస్తుంది. అండ్ అదే టైంకి చంద్రుడికి గ్రహణం పడుతుంది. ఇంకా పుట్టిన పిల్లాడిని చూసి ఊరి వాళ్ళందరూ ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. అండ్ గ్రహణం ఈ పిల్లాడికి కూడా పట్టింది ఏమో అనుకుంటారు. ఇంకా ఈ పిల్లాడు చిన్నగా పెద్దగా అయిపోతాడు, కానీ అతని ఆలోచనలు మాత్రం ఇంకా చిన్న పిల్లాడి లాగానే ఉంటుంది. అయినా కానీ వీళ్ళమ్మ తన కొడుకుని చాలా ప్రేమగా చూసుకునేది అండ్ తన కొడుకుతో పాటే ఉండేది. అండ్ ఏ కారణం లేకుండా దేవుడు ఇలాంటి బిడ్డని తనకు ఇవ్వడు అని అనుకుంటుంది. కానీ ఈ పిల్లాడి వాళ్ళ నాన్న మాత్రం ఎప్పుడు కూడా అతన్ని కొట్టి తిడుతూ ఉండేవాడు. దాని వల్ల వీళ్ళ అమ్మకి కూడా చాలా బాధ అనిపిస్తుంది. అయినా కానీ వీళ్ళమ్మ ఆ పిల్లని చాలా బాగా చూసుకుంటూ తనని చాలా హ్యాపీగా ఉంచేది. ఇంకా ఈ పిల్లాడికి కూడా వీళ్ళమ్మ తప్ప ఈ ప్రపంచంలో ఎవరు నన్ను ఇష్టపడే వాళ్ళు లేరు అనుకుంటాడు. ఇంకా సమయం గడిచే కొద్దీ ఈ పిల్లాడు పెద్దగా అయిపోతాడు. అండ్ ఒక రేడియో స్టేషన్ ఓపెనింగ్ జరుగుతుంది. అండ్ రేడియో స్టేషన్ లో ఎవరి వాయిస్ అయితే మంచిగా ఉంటుందో వాళ్ళ వాయిస్ ని ప్రపంచం మొత్తం వినేలా చేస్తామంటారు. ఇంకా వీళ్ళమ్మ ఈ పిల్లాడితో నీ గొంతు ప్రపంచం మొత్తం వినాలి అంటుంది. ఇంకా వీళ్ళమ్మ మాటలను విని ఈ పిల్లాడు ఎలా అయినా తన అమ్మ కోరికని నెరవేర్చాలి అనుకుంటాడని చాలా కష్టపడి తన అమ్మ కలని నెరవేర్చి మరి చూపిస్తాడు. కానీ అప్పుడే కొంతమంది ఈ వ్యక్తిని పట్టుకొని హత్య చేస్తారు. దాని తర్వాత ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ వ్యక్తి ఆత్మ వాళ్ళ అమ్మ కోసం రేడియో స్టేషన్ చుట్టూరే తిరుగుతూ ఉంటుంది.